Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనసంతా నువ్వే, రచన యశోద పులుగుర్త గారు. మరి కథలోకి వెళ్దామా? ఢిల్లీ నుంచి హైదరాబాద్ వెళ్లేందుకు ఎయిర్పోర్ట్కి వచ్చిన చంద్రమౌళి ఫ్లైట్ గంటన్నర లేటుగా బయలుదేరుతుందని తెలుసుకుని నిట్టూరుస్తూ లాంజ్లో సోఫాలో కూర్చుని మ్యాగజైన్ చదువుతున్నాడు. ఇంతలో ఎక్స్క్యూజ్ మీ అని పిలిచేసరికి ఎవరా అనుకుంటూ తలెత్తి చూశాడు. ఎదురుగా ఒక యాభై ఏళ్లలోపు వయసు గల స్త్రీ, బాగా చదువుకున్న ఆమెలా కనిపిస్తోంది. పైగా ఎక్కడో చూసినట్టుగా బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా తోచింది. మీరు మౌళి కదూ చంద్రమౌళి అని ఆమె అడిగేసరికి యా you are right అంటూ మీరు అంది సందిగ్ధంగా అని ఆమె మొహంలోకి చూశాడు. అరే నేను మౌళి, ధరణిని, వైజాగ్ ఏయూలో నీ క్లాస్మేట్ని అనగానే ఒక్కసారి గుర్తుకొచ్చేసి ధరణి చేతులు పట్టుకుని ఊపేస్తూ, ధరణి నువ్వేనా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి అన్నాడు గట్టిగా. అమ్మయ్యా గుర్తుపట్టావు కదా, మీ మగాళ్ళందరూ ఒకటే, ప్రతీదీ తొందరగా మర్చిపోవటం, పక్కనే ఆడవాళ్ళు ఉంటారు కాబట్టి అన్నీ గుర్తు చేస్తారు కాబట్టి బతికిపోతారు మీరు అనగానే, నువ్వు నీ మాటలు అన్నీ అలాగే ఉన్నాయి ధరణి, నిజమే మీ ఆడవాళ్ళు ఉన్నారు కాబట్టి మేము సర్వైవ్ అవుతున్నాం తల్లి, సరేనా అనగానే ధరణి పక్కున నవ్వేస్తూ, ప్రస్తుతం ఎక్కడుంటున్నావు మౌళి? రెండు సంవత్సరాల క్రితం మన కాలేజీ రీయూనియన్ ఫంక్షన్ జరిగినప్పుడు రాలేదేమిటి అంటూ ప్రశ్నించింది. అవును రాలేకపోయాను ధరణి, రావాలని అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను, కానీ ఆఖరి క్షణంలో యూనియన్ బడ్జెట్కి కావలసిన కొంత సమాచారాన్ని సేకరించే అసైన్మెంట్ రావడంతో నా ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నాను. నీకు తెలియదు కదూ, నేను ఇక్కడే ఢిల్లీలో ప్లానింగ్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చీఫ్ ప్రాజెక్ట్ వర్క్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇంతకీ మన రీయూనియన్ ఫంక్షన్కి అందరూ అటెండ్ అయ్యారా అడిగాడు మౌళి. ఆల్మోస్ట్ అందరూ, ఒక నలుగురు తప్ప. నువ్వు, రవళి, వాసంతి, శేఖర్ మాత్రం రాలేదు. రవళి ఆ పేరు వినగానే అతని మొహం నిండా నైరాస్యం అలుముకుంది. రవళి ఎలా ఉంది ధరణి, ఎక్కడుంది, ఎప్పుడైనా కలిసావా అని అడగగానే, లేదు మౌళి, మేం బెంగళూరులో ఉంటున్నాం, మా అమ్మాయి డెలివరీ కానీ ఢిల్లీ వచ్చాను. నాలుగు నెలల క్రితం బెంగళూరు వెళ్ళిపోదాం అనుకుంటే హైదరాబాద్లో ఉంటున్న మా ఆడపడుచుకు ఆరోగ్యం బాగాలేదని తెలిసి తనను చూసిన వెంటనే బెంగళూరుకు వెళ్ళిపోవాలనుకుంటున్నాను. రీయూనియన్ ఫంక్షన్లో అందరూ కలిసినప్పుడు శ్రీరామ్ చెప్పాడు రవళి హైదరాబాద్లో ఉంటోంది అని, భర్త చనిపోయాడని, ఒంటరిగా ఉంటుందని. ఏమిటో ఎప్పుడూ ఏదో హడావిడి సమస్యలతో నేను రవళిని యూనివర్సిటీకి వదిలాక ఎప్పుడూ చూడనే లేదు అంటూ నిట్టూర్చింది. చంద్రమౌళి, రవళి, ధరణి వైజాగ్ ఏయూలో చదువుతున్నప్పుడు ఎంఏ ఎకనామిక్స్లో క్లాస్మేట్స్. ఇక రవళి, మౌళి మంచి బెస్ట్ ఫ్రెండ్స్, ఒకరి పట్ల మరొకరికి అంతులేని ఇష్టం.
ఇద్దరూ తెలివైన వాళ్లే. రవణి రవళి చాలా అందగత్తె. ఎంతోమంది ఆమెతో స్నేహం చేయాలని ప్రయత్నించిన రవళి అందరితో దూరంగా ఉంటూ మౌళితో మాత్రం సన్నిహితంగా ఉండేది. యూనివర్సిటీ లైబ్రరీలో తరచూ కలుసుకోవటం, సబ్జెక్టు గురించి చర్చించుకోవటం, ఎప్పుడైనా సాయంత్రాలు రామకృష్ణ బీచ్లో కలుసు కలుసుకుంటూ సమయాన్ని గడిపేవారు. వారి స్నేహం విడదీయరాని బంధంగా ప్రేమ బంధానికి నారు పోసింది. ఫైనల్ ఇయర్ ఇంకో రెండు నెలల్లో పూర్తవుతుందనగా ఒకరోజు సాయంకాలం ఇద్దరు బీచ్లో కలుసుకుని మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. ఆ సంధ్యా సమయంలో ఆ బీచ్ అంతా మనుషులతో సందడిగా ఉంది. లైట్ పింక్ కలర్ ఆర్గండీ చీరలో రవళి బంగారపు బొమ్మల ముగ్ధ మనోహరంగా కనిపిస్తోంది. సూర్యుని లేలేత కిరణాలు నునుపైన ఆమె చెక్కిలిపై పడి మరింత మెరుపులీనుతున్నాయి. చెవులకు పట్టుకున్న ఆ పెట్టుకున్నటువంటి ఆ చిన్న చిన్న డైమండ్ స్టడ్స్ తల తిప్పి మాట్లాడుతున్నప్పుడల్లా మెరుస్తూ ఆమె ముఖానికి వింత సోయగాన్ని అందిస్తున్నాయి. రవళిని చూస్తూ మౌళి మౌనాన్ని భగ్నం చేస్తూ, పీజీ తర్వాత నీ ప్లాన్ ఏమిటి రవళి అని అడిగాడు. ఏమో మౌళి, డాక్టరేట్ చేయాలనుంది, ఇంట్లో ఏమంటారో తెలియదు. ఏదైనా లెక్చరర్ జాబ్కి ట్రై చేద్దామా అని కూడా ఆలోచిస్తున్నాను. మరి నువ్వు? ఏముంది, ముందు ముందు మంచి జాబులో సెటిల్ అవ్వటం, తర్వాత రవళి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని స్థిరపడటం, సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, టీచింగ్ కంటే గవర్నమెంట్ సెక్టార్లో ఎకనామిక్స్ ఫీల్డ్లో వర్క్ చేయాలని, సర్వీస్ కమిషన్లో సెలెక్ట్ అయితే ఎంబీఏ ఫైనాన్స్ చేయాలనుకుంటున్నాను. రవళి, నిన్ను పెళ్లి చేసుకోవడానికి అర్హత సంపాదించద్దు మరి అంటున్న చంద్రమౌళిని చూస్తూ పక్కన నవ్వింది రవళి ముత్యాలు రాలినట్టుగా. తప్పకుండా వస్తుంది చంద్ర, నీకోసం ఎన్ని యుగాలైనా ఎదురు చూస్తానంటూ అతని కౌగిలిలో వాలిపోయిన రవళి అధరాలను సున్నితంగా స్పృశించాడు చంద్ర. అనుకున్నట్టుగా పరీక్షలు అయిపోవటం, మౌళికి గోల్డ్ మెడల్ రావటం జరిగిపోయింది. తర్వాత కొంతకాలానికి జరిగిన సర్వీస్ కమిషన్ పరీక్షల్లో మౌళి పాస్ అవటంతో ఢిల్లీలో ప్లానింగ్ కమిషన్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్ వచ్చింది. అంతవరకు ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు ఒకరి గురించి మరొకరు తెలుసుకోవటం జరుగుతూ ఉండగా హఠాత్తుగా రవళి నుంచి ఉత్తరాలు ఆగిపోయాయి. మౌళి కొత్త ఉద్యోగం బాధ్యతల్లో కొంతకాలం బిజీగా ఉండిపోయాడు. తర్వాత అనుకోకుండా లెటరు రవళి నుంచి ఉత్తరం అంతా అక్కడక్కడ నీళ్లు పడినట్టుగా అక్షరాలు అల్లుకుపోయాయి. చంద్ర, నీకిలా ఉత్తరం రాయవలసిన పరిస్థితి రావటం నా దురదృష్టం. అనుకోకుండా కొన్ని అనివార్య పరిస్థితుల్లో నా వివాహం జరిగిపోయింది. మా అక్క సడన్గా అనారోగ్యంతో చనిపోయింది. మా పేరెంట్స్ తట్టుకోలేకపోయారు అక్క మరణానికి. అక్కకి మూడేళ్ల కొడుకు. అక్క మీద బెంగతో వాడు చిక్కి శల్యం అయిపోయాడు. వాణ్ణి కాపాడుకోవడానికి తల్లిగా నేను వాడి బాధ్యతను స్వీకరించవలసి వచ్చింది. అర్థం కాలేదు కదూ చంద్ర, నేను మా బావని వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మా అమ్మ నాన్నగారు నా కాళ్ళు పట్టుకున్నంత పనిచేసి మా బావతో బలవంతంగా పెళ్లి కొప్పించారు. ఏం చేయగలను చెప్పు చంద్ర.
అమ్మా నాన్నగారికి మన ప్రేమ గురించి చెప్పాను. వాళ్ళు వినలేదు సరిగదా, ఇద్దరూ తమపై ఒట్టు వేయించుకుంటూ మరీ ఒప్పించారు. ఎంత దుర్మార్గురాలనో కదూ. నిన్ను నేను క్షమించమని అడగలేను చంద్ర, ఎందుకంటే నీది పెద్ద మనసు. నువ్వు నన్ను క్షమించేస్తే నేను జీవితాంతం గిల్టీగానే బతుకుతాను. నన్ను క్షమించకు చంద్ర, కసిగా తిట్టుకో, శపించేయి నన్ను, పర్వాలేదు. నేనంతటి పాపాత్మురాలినే. నీకు ఎప్పటికీ ఏమీ కానీ రవళి. కన్నీళ్లు పెడుతూ రాసిన లెటర్ అది. ఉత్తరం చదువుకున్న చంద్రమౌళి పిచ్చివాడయ్యాడు. లోకమంతా గాఢాంధకారంగా అనిపించింది. ఒకలాంటి నైరాస్యం ఆవహించింది. దాని ఫలితం తన దృష్టినంతా కెరీర్ మీద లగ్నం చేశాడు. అనుకున్న ఎంబీఏ చదివాడు. అంచెలంచెలుగా డిపార్ట్మెంట్ టెస్టులు రాస్తూ ఉద్యోగంలో ఉన్నత స్థానం సంపాదించాడు. తన జీవితంలో మరో అమ్మాయికి స్థానం ఇవ్వకుండా, పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉండిపోయాడు. తల్లి తండ్రి ఎంతగా నచ్చజెప్పినా రవళిని తప్ప మరెవరినీ భార్యగా ఊహించుకోలేకపోయాడు. కొడుకు మీద బెంగతో అతని తల్లిదండ్రులు తనువు చాలించడంతో మౌళి ఒంటరివాడయ్యాడు. రవళి జ్ఞాపకాలను మరిచిపోవటానికి ఇరవై నాలుగు గంటలు పనిలో మునిగిపోయేవాడు. ఇక ఇప్పుడు హైదరాబాద్ కూడా ఫ్యాబ్ సిటీలో semi conductor manufacturing hub project నిర్మాణానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలను, అలాగే ప్రాజెక్ట్ నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుందో బడ్జెట్లో ప్రతిపాదించడానికి సర్వే చేసే నిమిత్తం ప్రభుత్వమే పంపిస్తోంది. మౌళి ఆలోచనల నుంచి బయటపడి, రవళి అడ్రస్ తెలుసా ధరణి నీకు అన్న ప్రశ్నకు తెలియదు కానీ తను బేగంపేటలో ఆదిత్య అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉన్నట్టుగా చూచాయిగా రెండు సంవత్సరాల క్రితం శ్రీరామ్ చెప్పాడు. శ్రీరామ్ నీకు టచ్లో ఉంటే కాంటాక్ట్ చేయి మౌళి, ఎలాగైనా నీ ట్రిప్లో రవళిని కలు, మీరిద్దరు అప్పట్లో బెస్ట్ ఫ్రెండ్స్ కూడాను అంది ధరణి. నాకు టైం లేదు, తిరిగి రేపు సాయంత్రం ఫ్లైట్కి బెంగళూరు ప్రయాణం నాది, లేకపోతే నేను రవళిని కలిసేదాన్ని అంది. అప్పట్లో ఎవరికీ తెలియని విషయం తను రవళి ఇద్దరూ ప్రేమించుకున్నారని. ఫ్లైట్ టైం కావడంతో మౌళి ధరణి కూడా తమ సీట్లలోంచి లేచి నెమ్మదిగా ముందుకు సాగారు. హైదరాబాదులో నాలుగు రోజుల్లో ప్రాజెక్టుకి సంబంధించిన విషయాలను కూలంకుషంగా సర్వే చేశాడు. మర్నాడు సాయంత్రం ఫ్లైట్కి బయలుదేరాలి. పని పూర్తి చేసి మధ్యాహ్నం కల్లా హోటల్కి వచ్చేశాడు. నాలుగు రోజుల క్రితం ధరణిని కలిసినప్పుడు ఆమె చెప్పిన విషయమే ఆలోచిస్తున్నాడు మౌళి. భర్త చనిపోతే రవళి ఒంటరిగా ఉండటం ఏమిటి? పిల్లలు లేరా తనకి? అప్పట్లో అక్క కొడుకు కోసమే పెళ్లికి అంగీకరించానని చెప్పిన రవళి ఒంటరిగా బతకడానికి కారణం ఏమిటి అనుకుంటూ ఒకసారి రవళి కోసం ప్రయత్నించడంలో తప్పేమిటని తలపోస్తూ ధరణి చెప్పిన అడ్రస్ను ఎంక్వైరీ చేయడానికి బయలుదేరాడు. మొత్తానికి ఒక అరగంట శ్రమపడిన తర్వాత ఎవరో చెప్పారు ఆదిత్య అపార్ట్మెంట్ ఆ పక్క సందులో ఉందని. ఇంత కష్టపడి వెళ్తున్నందుకు రవళి కనిపిస్తే బావుండన్న తలంపుతో ముందుకు నడిచాడు.
ఆ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చి అక్కడున్న వాచ్మెన్ని రవళి గురించి అడిగితే, రవళమ్మగారా, ఫ్లాట్ నెంబర్ మూ త్రీ not వన్కి వెళ్ళండి సార్ అనేసరికి లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్కి చేరుకుని ఆమె ఫ్లాట్ మెయిన్ డోర్ దగ్గరికి వచ్చాడు. అతనిలో ఏదో ఉద్వేగం. ఇరవై మూడు సంవత్సరాలైంది తను రవళిని చూసి. రవళి ఆనందంగా తన భర్తతో పిల్లలతో సుఖంగా ఉంటుందని ఉండాలనే కోరుకున్నాడు. కానీ తను విన్న విషయం అతన్ని బాధతో కుదిపేస్తోంది. అయినా ఇంత దూరం వచ్చాక రవళి గురించి తెలిసి కూడా కలవకపోవటం అమానుషం కాదా అని ఆలోచిస్తూ ఉంటే రవళి ఇంటి తలుపు సడన్గా తెరుచుకుంది. లోపల నుంచి పనిపిల్ల బయటకు వస్తూ బయట నిలబడున్న చంద్రమౌళిని చూస్తూ, ఎవరి కోసం సార్ అని అడిగింది. రవళి గారిల్లు ఇదే కదా అని ఆత్రంగా అడిగేసరికి, ఆ అవును సార్, మీరెవరు అంది. నేను అమ్మగారికి బాగా తెలుసు అనగానే లోపలికి రమ్మనమని సోఫాలో కూర్చోమని చెప్తూ విషయం చెప్పడానికి లోనికి వెళ్ళి ఒక ఐదు నిమిషాల్లో వస్తారని కూర్చోమని చెప్పి తను బయటికి వెళ్ళింది. మౌళికి భరించరాని టెన్షన్గా ఉంది. ఇంట్లో ఏ సందడి లేదు, గంభీరంగా ఉంది. లోపల నుంచి ఒక స్త్రీ నెమ్మదిగా నీరసంగా నడుచుకుంటూ వచ్చింది. ఎవరో వచ్చింది అని అడుగుతూ ఆమెను నిశితంగా చూసిన మౌళి తన కళ్ళను క్షణకాలం నమ్మలేకపోయాడు. భూమి కంపిస్తున్నట్టుగా అనుభూతి తట్టుకోలేకపోతున్నాడు. అవును, ఆమె రవళియే. ఒకప్పుడు తన ప్రేయసి, అందాల రాకుమారి, స్నిగ్ధ దరహాసంతో అందంగా సుకుమారంగా ఉండే చదువుల సరస్వతి, యూనివర్సిటీలో విద్యార్థుల కలల రాకుమారి. అదేమిటి ఇలా ఇంత దీనావస్థలోనా? ఆమె అందమైన రూపం ఏమైంది? బక్కగా ఎముకల పోగుల తెల్లని చీరలో పాలిపోయినట్టుగా. ఒకప్పుడు ఆమె విశాల నయనాలలో తన రూపం చూసుకుంటూ మురిసిపోయేవాడు. ఇప్పుడు ఆ కళ్ళు గాజు కళ్ళలాగా బేలగా దీనంగా చూస్తూ ఎవరో వచ్చింది అంటూ మరోసారి బలహీనమైన గొంతుతో ప్రశ్నించింది. మౌళి గొంతుక ఎండిపోతోంది. అక్కడి నుంచి పారిపోగలిగితే బాగుండనిపిస్తోంది. కానీ అంతరాత్మ కాసేపు ఉండమంటోంది. చివరకు తనను తాను కూడా తీసుకుంటూ, రవళి నన్ను గుర్తుపట్టలేదా అంటూ చేతుల్లో మొహం దాచుకున్నాడు. నేను రవళి, నీ చంద్రని, చంద్రమౌళిని. నాకేమీ కాననుత్తరం రాశావు, ఎందుకలా అన్నావు రవళి అంటూ ఉంటే దుఃఖంతో గొంతు బొంగురుపోతోంది. అక్కడ రవళి పరిస్థితి అదే. తన చంద్రను చూసిన ఆనందాన్ని ఆమె గుండె తట్టుకోలేకపోతోంది. నిస్త్రాణగా సోఫాలోకి జారిపోయిన రవళిని రెండు చేతులతో ఎత్తుకుని బెడ్రూంలో మంచం మీద పడుకోబెట్టి అక్కడే ఉన్న నీళ్లు తాగించాడు. పది నిమిషాల వరకు ఆమె తేరుకోలేకపోయింది. తర్వాత కాస్త స్థిమితపడింది. చంద్రను తన దగ్గరికి పిలిచి కూర్చోమని సైగ చేస్తూ అతని ఒడిలో తలపెట్టుకుంది. చంద్ర, నన్ను చూడటానికి వచ్చావా? ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి. చనిపోయే ముందు నీ ఒడిలో తలపెట్టుకుని పోవాలన్నది నా చివరి కోరిక చంద్ర.
అలా అనకు రవళి, నిన్ను బతికించుకుంటాను, కానీ ఎందుకు నీకు ఈ దుస్థితి చెప్పవు అంటూ లాలనగా ఆమె ముంగురులను సవరిస్తూ చిన్నపిల్లలా బుజ్జగిస్తూ ఉంటే ఆమెలో ఎప్పటి నుంచో కరడు కట్టిన దుఃఖం కట్టలు తెంచుకుంటూ వరదలా ప్రవహించసాగింది. దుఃఖంతో ఆమె భుజాలు కదిలిపోతున్నాయి. కాసేపు అలాగే ఏడవనిచ్చాడు. కాస్త తేరుకున్న రవళి, ఏం చెప్పను చంద్ర, బావను పెళ్లి చేసుకున్నాక ఆ జీవితంలో సర్దుకోవాలనుకున్నాను, సర్దుకుపోవాలని. ఎవరి కోసం నా సర్వస్వాన్ని త్యాగం చేసి పెళ్లి చేసుకున్నానో వాడు మా అక్క కొడుకు. నాకు మానసికంగా చేరువ రాలేదు. నిజానికి మా బావే వాణ్ణి నాకు దూరంగా ఉంచేవాడు. పిల్లవాడికి ఊహ తెలిసేసరికి వాణ్ణి వాళ్ళ బామ్మ తాతల దగ్గరే ఎక్కువ ఉంచేసేవాడు. అక్కడ వాళ్ళు వాడికి ఏం నూరిపోసేవారో తెలియదు కానీ వాడు నన్ను ఒక అమ్మగా భావించేవాడు కాదు, దూర దూరంగా ఉండేవాడు. బావ గురించిన నిజం అక్క రాసుకున్న డైరీ చదివితే తెలిసింది. బావ పరమ దుర్మార్గుడని, శాడిస్ట్ అని, అక్కను పలు రకాలుగా హింసించేవాడని రాసుకుంది పిచ్చక్క. తనకింక పిల్లలు పుట్టకూడదని వ్యాసెక్టమీ చేయించుకున్నాడు. నేను ఉద్యోగం చేస్తానంటే వద్దన్నాడు. అక్కలాగా నన్ను హింసలు పెట్టకపోయినా నాతో ముభావంగా ఉండేవాడు. కారణం, నేను బాగా చదువుకున్న దాన్నని, తెలివైన దాన్నని జాగ్రత్తగా ఉండేవాడు. నాకు అర్థం కానిది ఒక్కటే, నన్ను భార్యగా తన కొడుక్కి ఒక తల్లిగా చూడని వాడు నన్ను పెళ్లి చేసుకోవటంలో అర్థం ఏమిటి అని. అయినా భరించాను చంద్ర. ఆ జీవితంలో అడ్జస్ట్ అయిపోయాను. ఒక్క అక్క కొడుకు చదువులో వృద్ధిలోకి వచ్చాడు. కానీ నాతో సరిగా మాట్లాడేవాడు కాదు. వాడికి మంచి ఉద్యోగం వచ్చింది బాంబేలో. పోనీలే, అక్క కొడుకు ప్రయోజకుడయ్యాడని మురిసిపోయాను. అనుకోకుండా బావకు ఆఫీస్లో మ్యాసివ్ హార్ట్ అటాక్ రావడంతో చనిపోయాడు. నేను ఇక్కడ ఒంటరిగా ఉండలేను, నీతో వచ్చేస్తాను రా వంశీ అంటే అక్క కొడుకు ఇష్టపడలేదు. బావ పోయిన సంవత్సరానికి వాడు ఆఫీసులో పనిచేసే కొలీగ్ని ప్రేమించానని, పెళ్లి చేసుకున్నానని ఫోన్లో చెప్పాడు. కోడల్ని తీసుకురా వంశీ అంటే చూపించలేదు, నన్ను రమ్మనలేదు. ఎప్పుడు ఎవరూ లేని అనాథలా మిగిలిపోయాను. నాకు ఈ శిక్ష పడాలి చంద్ర, నీలాంటి మంచివాడిని క్షోభ పెట్టిన నేరానికి నాకు మంచి పాఠం చెప్పాడు దేవుడు అంటూ కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్న రవళిని ఓదార్చడం ఎలాగో చేత కావట్లేదు చంద్రకి. కాసేపు మౌనం తర్వాత చంద్ర రవళితో, ఇలా ఎన్నాళ్ళు ఏడుస్తూ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటావు, నీకు నేనున్నాను రవళి అనగానే, వద్దు చంద్ర, నన్ను ఇలా వదిలి, నువ్వు నన్ను చూడటానికి రావటమే అదృష్టం, ఆ తృప్తితోనే చచ్చిపోతానంటున్న రవళి నోటిని తన అరచేత్తో మూస్తూ, చాలు రవళి, ఇంకా మాట్లాడకు, రేపు ఉదయాన్నే వస్తాను మళ్ళీ అన్నాడు. వెంటనే రవళి తన రెండు చేతులతోనూ చంద్ర చేతుల్ని గట్టిగా పట్టేసుకుంటూ, వెళ్ళిపోతున్నావా చంద్ర? వద్దు, నన్నెప్పుడూ విడిచి వెళ్ళొద్దు, నువ్వు నాతోనే ఉండాలి అంటూ విపరీతంగా ఏడుస్తూ అతన్ని చుట్టుకుపోతూ మగతగా అతని ఒడిలో వాలి అలాగే నిద్రలోకి జారుకుంది రవళి. ఆమెకు నిద్రాభంగం కలిగించకుండా నెమ్మదిగా ఆమె తలను తలగడ మీద పెట్టి సరిగా పడుకోబెట్టాడు. ఒక పది నిమిషాలు గడిచిన తర్వాత ఇంతకుముందు కనిపించిన పనమ్మాయి లోపలికి వస్తూ, సార్ మీరు ఇంకా ఉన్నారా? రవళమ్మ గారికి బాగా తెలుసు తెలుసున్నవారనుకుంటాను.
నాలుగు రోజుల నుంచి అమ్మగారికి ఆరోగ్యం సరిగా లేకపోతే రాత్రిళ్ళు ఆమెకు తోడుగా ఉంటున్నాను అని చెప్పింది. అమ్మగారికి ఏమిటి అనారోగ్యం అని అడగగానే అక్కడే టేబుల్పై ఉన్న రవళి మెడికల్ ఫైల్ తీసుకొచ్చి చంద్రమౌళి చేతికిచ్చింది. ఫైల్ అంతా చూశాడు. ఆమెను ట్రీట్ చేసే డాక్టర్ ఫోన్ నెంబర్ నోట్ చేసుకున్నాడు. అక్కడ నిలబడి తననే చూస్తున్న పనిపిల్లతో, నేను రేపు ఉదయాన్నే వస్తానని రవళమ్మగారు లేస్తే చెప్పు, హోటల్కి వెళ్ళి నా రూమ్ ఖాళీ చేసి వస్తున్నానని చెప్పు, అమ్మగారు లేస్తే ఇదిగో నా ఫోన్ నెంబర్ ఇవ్వు అని చెప్పి హోటల్కి వెళ్ళిన చంద్ర తనేం చేయాలో నిర్ణయించుకున్నాడు. రవళి డాక్టర్తో మాట్లాడి ఆమె పరిస్థితి గురించి అడిగాడు. బలహీనంగా ఉందని, డిప్రెషన్తో బాధపడుతుందని, ఇలా కొన్ని రోజులు గడిస్తే హార్ట్ వీక్ అయ్యే ప్రమాదం ఉందని, కొత్త ప్రదేశం కొత్త మనుషులు మూలాన ఆమెలో మార్పు రావచ్చని చెప్పేసరికి thank God అనుకున్నాడు. తన పై ఆఫీసర్తో మాట్లాడి ప్రాజెక్ట్ రిపోర్ట్లన్నీ మెయిల్లు పంపుతానని, తన రావటం ఒక రెండు రోజులు ఆలస్యం అవుతుందని చెప్పాడు. మరుసటి రోజు పొద్దున్నే ఏడు గంటలకల్లా రవళి ఫ్లాట్ చేరుకున్నాడు. చంద్ర పని అమ్మాయి అప్పటికే లేచి స్టవ్ మీద పాలు కాస్తోంది. చంద్రన్ చూడగానే, రాత్రి మీరు లేక అమ్మగారు లేచారు, మీ గురించి అడిగి చాలాసేపు ఏడ్చారని చెప్పింది. ఈలోగా రవళి ఫ్రెష్గా స్నానం చేసి వస్తూ చంద్రన్ చూడగానే తప్పు చేసిన దానిలాగా అతను ఎదురుగా తల వంచుకుని కూర్చుంది. పని అమ్మాయిని ఇద్దరికి కాఫీ తెమ్మనమని పురమాయించింది. I'm sorry చంద్ర, నిన్న సాయంత్రం నీతో చాలా సిల్లీగా ప్రవర్తించాను కదూ. నా అనేవాళ్ళు ఎవరూ లేక ఒంటరితనంతో కుమిలిపోతున్న నేను చాలా కాలం తర్వాత నిన్ను చూసేసరికి ఏదో తెలియని ఉద్విగ్నతతో తట్టుకోలేకపోయాను. ఆ ఆవేదనతో నీతో ఏమిటేమిటో మాట్లాడేశాను. క్షమించు చంద్ర. ఒకప్పుడు నిన్ను కాదని దూరంగా పారిపోతూ నీకెప్పటికీ ఏమీ కాను చంద్ర అన్న నేను తిరిగి నన్ను చూడగా నిన్ను చూడగానే నన్నెప్పుడూ విడిచెళ్ళొద్దు, నువ్వు నాతోనే ఉండాలి అని ఏడ్చాను. ఎంత స్వార్థపరురాల్ని. నీతో జీవితం పంచుకోవాలనుకున్న ఆ రవళి చచ్చిపోయింది చంద్ర. చాలా తెలివైన దాన్ని అనుకునే నేను ఇలా ప్రాణం లేని మనిషిగా జీవితంలో ఓడిపోయిన దానిలా మిగిలిపోయాను. నా నుంచి దూరంగా వెళ్ళిపో చంద్ర. నీకు భార్యా పిల్లలు, అందమైన జీవితం ఉంది. నా గురించిన ఆలోచనలను ఇక్కడే వదిలేసి వెళ్ళిపో, మళ్ళీ రాకు అంటూ చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తున్న రవళిని దగ్గరికి తీసుకుంటూ, ఏమన్నావు రవళి, నాకు అందమైన జీవితం ఉందా? ఎంత పొరపడ్డావు రవళి. నీతోనే నా అందాల జీవితాన్ని నిర్మించుకున్నాను. నువ్వు తప్ప నా మనసులో ఎవరినీ నిలుపుకోలేకపోయాను. నన్ను కాదని దూరంగా పారిపోయాను అనుకుంటూ పదే పదే ఎందుకు నిందించుకుంటావు? నువ్వు కావాలని నేనంటే ఇష్టం లేక నా నుంచి దూరంగా పారిపోలేదు. పరిస్థితులకు తలవంచవలసి వచ్చింది, అది నీ తప్పు కాదు. అయినా నేను చూడు రవళి, భోగభాగ్యాలతో అందనంత ఎత్తులో ఎక్కడో ఆనందంగా ఉందనే భావించాను కానీ నీ గురించి ఎందుకు తెలుసుకోలేకపోయాను. ధరణి కారణంగా ఇలా నిన్ను కలవగలిగాను. కానీ లేకపోతే నన్ను నేను క్షమించుకోగలిగేవాణ్ణే కాదు రవళి. నిన్ను జీవితంలో అసలు కలిసేవాణ్ణే కాదు. మనం ఎన్ననుకున్నా ఒక్కొక్కసారి విధిరాతల్ని కాదనలేం రవళి. అమ్మా నాన్న బతికున్న నాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమని బతిమాలారు. నా మనసంతా నువ్వే నిండినప్పుడు నాకు పెళ్లి చేసుకోవాలనే కోరిక చచ్చిపోయింది రవళి. ఇలా ఒంటరిగా ఉండిపోయాను. నువ్వు ఇలా ఎవరూ లేని అనాథలా జీవిస్తూ ఉంటావని కలలో కూడా అనుకోలేదు.
ఇంకా ఎక్కువ మాట్లాడకు, నిన్ను ఇలా ఒంటరిగా వదిలేయలేను. రేపు మనిద్దరికీ ఢిల్లీకి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశాను. నువ్వు మునపట్ల ఆరోగ్యంగా హుషారుగా ఉండాలి. నీకు మరో అందమైన జీవితాన్ని చూపిస్తాను. ఒకరికొకరం తోడుగా నీడగా కలిసి బతుకుదాం రవళి. నీకు ఇష్టమైన డాక్టరేట్ కూడా పూర్తి చేద్దుగాని ఏమంటావు రవళి, నాతో వస్తావుగా అంటూ మార్ధవంగా అడుగుతున్న చంద్ర వైపే చూస్తూ, చంద్ర, నా జీవితం ఇంత అద్భుతంగా మలుపు తిరుగుతుందని, నా ప్రాణమైనటువంటి చంద్రను జీవితంలో తిరిగి కలుస్తానని ఊహించనే లేదు. ఒకసారి విధి చేతిలో ఓడిపోయి నిన్ను దూరం చేసుకున్నాను. మరోసారి ఆ పని చేయలేను. నిన్ను వదులుకునే ప్రసక్తే లేదు చంద్ర అంటూ అతని హృదయానికి హత్తుకుపోయింది రవళి. అదండి కథ. చూసారా, ఒకరినొకరు ఆ రోజే చెప్పుకొని ఉంటే అయిపోయేది, మిస్ అయిపోయింది. చివరికి భర్త చనిపోవటం, ఆమె మరీ డిప్రెస్లోకి వెళ్ళిపోవటం. డిప్రెషన్లోకి వెళ్ళిన అమ్మాయికి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఈయన మరొక స్టెప్ ముందుకేసి ఆమెను తీసుకెళ్ళి అక్కడ చూపించి ఆ హాస్పిటల్స్లో ఢిల్లీలో, అక్కడి నుంచి ఆమెను మళ్ళీ పెళ్లి చేసుకునే అవకాశం. అదండి. Thank you.